నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 45. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట ఇతరుల కంటే మెరుగ్గా ఉండాలనుకోవడం కాదు, ఎప్పుడూ నీకంటే నువ్వు మెరుగ్గా ఉండడానికి ప్రయత్నించు. పరుల కంటే ఉండదలచ మెరుగుగాను ఉచిత నిర్ణయంబుగ నీకు ఒప్పదగదు. నీవు మెరుగుగా నుండక నీకు నీవు యత్నమొనరించ మేలగు అనవరతము. యత్నమొనరించ మేలగు అనవరతము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.